నమస్తే, నేను మీ కృష్ణ. ప్రముఖ నటి, వైసీపీ సానుభూతి పరురాలైన sri reddy కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక బహిరంగ లేఖ రాశారు. ఆ లేఖ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులుగా చెప్పుకునేటువంటి కొంతమంది ప్రతిపక్ష నాయకుల మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి వారి కుటుంబాలను కూడా దూషించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారందరినీ వేటాడేటువంటి పనిలో నిమగ్నమైంది. అందులో భాగంగానే బోరుగడ్డ అనిల్ కుమార్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే వర్రా రవీందర్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే గతంలో వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా రామ్ గోపాల్ వర్మ చంద్రబాబు గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే ఆర్జీవీ మీద కూడా ఇప్పుడు ఒక కేసు నమోదవడం, పోలీసులు ఆయనకి 41A కింద నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వైసీపీ సానుభూతి పరుల్లో, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల్లో వారి వెన్నులో వణుకు మొదలైంది. అందుకే వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఇప్పుడు ప్రభుత్వాన్ని వేడుకుంటూ మమ్మల్ని వదిలేయండి అనేటువంటి సిచ్యువేషన్కి వారు వచ్చారు. అందులో భాగంగానే ఈ sri reddy లోకేష్ గారికి రాసినటువంటి లేఖగా మనం భావించవచ్చు. అసలు sri reddy ఎందుకు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు? sri reddy లోకేష్ గారికి ఎందుకు బహిరంగ లేఖ రాశారు? ఆ లేఖలో ఏముంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ లేఖ ఒకసారి మనం చూద్దాం. ఆ లేఖలో sri reddy అసలు ఏం రాశారనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్స్లో sri reddy సోషల్ మీడియా అకౌంట్ నుంచి ఆవిడ పోస్ట్ చేసినటువంటి ఈ ట్వీట్ను మనం చూడొచ్చు. ఈ ట్వీట్ ఏంటంటే మొత్తం 2 పేజీలకు సంబంధించినటువంటి లేఖ ఉంది. ఆ లేఖలో ఏం రాసింది అనేది మనం చూసే కంటే ముందు, ప్లీజ్ అన్న, begging you save me, Lokesh అన్న నేను మిమ్మల్ని అడుక్కుంటున్నాను, నన్ను రక్షించండి అంటూ ఆవిడ పోస్ట్ చేయడం జరిగింది. ఈ లేఖలో ఏముందనేది మనం స్పష్టంగా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా లోకేష్ అన్నకి విజ్ఞప్తి. లోకేష్ అన్న, నేను పుట్టింది గోదావరి అయినప్పటికీ పెరిగింది మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే. నేను పుట్టింది గోదావరిలోనే అయినప్పటికీ నేను పెరిగింది మొత్తం విజయవాడకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లోనే. అందుకే నాకు మీ కమ్యూనిటీలో 95% ఫ్రెండ్స్ ఉన్నారు అంటూ ఆవిడ ఈ లేఖలో పొందుపరచడం జరిగింది. ఈ విషయాన్ని అనేక వీడియోల్లో కూడా నేను చెప్పడం జరిగింది అంటూ sri reddy ఈ లేఖలో రాశారు. నేను మీ కమ్యూనిటీ వాళ్ళని ఏ రోజు కూడా అవమానించలేదు, అవమానకరంగా మాట్లాడలేదు అంటూ ఆవిడ ఈ లేఖలో రాయడం జరిగింది. మా అమ్మ నాన్నగారికి కూడా విజయవాడతోనే ఎక్కువ అనుబంధం. అలాగే మా సొంత ఇల్లు గట్రా విజయవాడలోనే ఉన్నాయి. అమరావతి రాజధాని రావడం అనేది మా ఇంట్లో వాళ్ళని ఎంతో సంతోషపెట్టింది. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి అరాకొర సొంత ఇల్లు విజయవాడలో ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ అమరావతి రాజధాని కావడంతో అక్కడ మా ఇంటికి రేట్లు పెరిగాయి, అందుకే మా తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు అంటూ ఈ ఇంటికి సంబంధించినటువంటి రేట్లు పెరగడం వల్లే sri reddy తల్లిదండ్రులు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకే ఓటు వేశారు అన్నట్లుగా sri reddy ఈ లేఖలో పేర్కొన్నారు. లోకేష్ అన్న, మీరు కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచితనం కూడా మీలో ఉంటుంది. ఈ కేసుల విషయంలో మాట్లాడమని నన్ను మా ఇంట్లో వాళ్ళే చెప్పారు. మా ఇంట్లో వారి విజ్ఞప్తి మేరకే నేను ఈ లేఖ రాస్తున్నాను అంటూ sri reddy గారు ఈ లేఖలో పొందుపరచడం జరిగింది. అన్న, నేను మీ పార్టీని, కార్యకర్తల్ని, మీ అధికారుల్ని, మీ అనుబంధ మీడియా సంస్థల్ని, జనసేనని, అలాగే జనసేన మీడియాని, వీర మహిళల్ని, వారి కుటుంబ సభ్యుల్ని ఆల్రెడీ నేను అనేక సందర్భాల్లో సారీ అడగడం జరిగింది. వారికి సారీ చెప్పడం కూడా జరిగింది. నేను తెలుగుదేశం వారి పట్ల, జనసేన వారి పట్ల, అలాగే మీ కుటుంబ సభ్యుల పట్ల ఎన్నో సందర్భాల్లో రూడ్గా మాట్లాడడం జరిగింది. మీ అందరికీ మళ్ళీ క్షమాపణలు చెప్తున్నాను, నన్ను క్షమించమని వేడుకుంటున్నానంటూ కూడా ఈ లేఖలో రాయడం జరిగింది. గత 10 రోజులుగా మీడియాలో వచ్చేటువంటి కథనాల కింద మీ కార్యకర్తలు పెట్టేటువంటి కమెంట్లు, మీ నాయకులు నాపై చేసేటువంటి కమెంట్లు, స్పీచ్లు, డిస్కషన్లు, డిబేట్లు చూసిన తర్వాత, అలాగే కూటమిలో ఉన్న అందరూ చేసినటువంటి అటాక్ తర్వాత, అంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా sri reddy మీద అటాక్ చేసినట్లుగా ఈ లేఖలు అయితే పేర్కొన్నారు. అటాక్ చేసిన తర్వాత నాకు క్లియర్గా అర్థమైంది, నేను ఎంతమంది మనోభావాలను దెబ్బతీశానో, ఎంతమందిని బాధ పెట్టానో అనేది నాకు ఈ 10 రోజుల్లో చాలా స్పష్టంగా బోధపడింది. నేను గతంలో ఎంతోమంది వ్యక్తుల మనోభావాలను దెబ్బతీశాను, అందుకే వారందరినీ కూడా క్షమించమని అడుగుతూ ఉన్నాను.
ఇప్పుడు నేను నిజంగా చెప్తూ ఉన్నా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా, మా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి, ఒక వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా నేను ఇప్పుడు నిజంగా చెప్తూ ఉన్నాను, ఇంతమంది మనోభావాలు దెబ్బతీస్తూ జుగుప్సాకరమైన భాషలో నేను మాట్లాడి చాలా తప్పు చేశాను. సో నన్ను క్షమించండి అంటూ ఈ లేఖలో పొందుపరుస్తూనే, నా పూజలు, హోమాలు, భక్తి గురించి బహుశా మీకు తెలిసే అవకాశం లేదు. ఇంత పూజ ప్రార్థనలు చేసే నేను ఈ పాపం ఎలా చేశానో, ఏ కన్ను కావరంతో చేశాను అనేది నాకు అర్థం కాలేదు. అందుకే ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారికి, TV5కి, ఆంధ్రజ్యోతికి, ఐటీడీపీకి, టీడీపీ కార్యకర్తలకి, సోషల్ మీడియాకి నేను క్షమాపణలు చెప్తున్నాను అంటూ ఈ లేఖలో పొందుపరిచారు. అలాగే జనసేన మీడియా అయినటువంటి అంటూ ఈ లేఖలో రాయడం జరిగింది. 99 TV, prime 9, వీర మహిళలు, సోషల్ మీడియాకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక క్షమాపణలు అంటూ ఈ లేఖలో sri reddy పొందుపరచడం జరిగింది. దయచేసి మీ అందరూ పెద్ద మనస్సు చేసుకుని మీ తెలుగమ్మాయి అయినటువంటి ఈ శ్రీరెడ్డిని క్షమించండి అంటూ sri reddy ఈ లేఖలో పొందుపరచడం జరిగింది. ఇంకొక పేజీ ఉంది, ఆ పేజీ కూడా మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. లోకేష్ అన్న, నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి పరిస్థితుల నుంచి జారుకోవడానికి ఈ లెటర్ అనుకోకండి. కానే కాదు, ఈ వారం రోజులు ఆహారం, నిద్ర లేకుండా కమెంట్స్ చదివి ఎంతో మనోవ్యధకి గురై తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. నేను ఒక విషయం అంటే దయచేసి నొచ్చుకోకండి. ఇన్ కేస్ ఫ్యూచర్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చినా నా బుద్ధి వక్రం అవుతుందని అనుకోకండి. అలా చేస్తే ప్రైవేట్ వ్యక్తులతో నన్ను ఏమైనా చేయించుకోవచ్చు. ఇకపై వల్గర్ లాంగ్వేజ్తో నేను ఎవరి మీద విరుచుకుపడనని, ఆ అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని ఎవరి మీద వాడనని నేను మా కులదైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దాకా వచ్చేసరికి నేను చేసినటువంటి తప్పు ఏంటనేది అర్థమైంది. ఎంత బాధ ఉంటుందో అనేది నాకు ఇప్పటికే అర్థమైంది. ఇప్పటికీ నేను నా కుటుంబం అనుభవించినటువంటి క్షోభ 1000 సంవత్సరాలకు సరిపడా అనుభవించేశాం. ఇంట్లో పెళ్లి కావాల్సినటువంటి ముగ్గురు పిల్లలు ఉన్నారు. నన్ను కొడితే ఒక నెల లేదా 3 నెలలకు నా గాయాలు మానవచ్చు. కానీ నా వల్ల ముగ్గురికి జీవితాంతం శిక్ష వేసిన దాన్ని అవుతాను. నా బాధ నాకంటే బాగా ఇంతమందిని పరిపాలించే మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్లీజ్ అన్న, సేవ్ my family. ఇక మీడియా, సోషల్ మీడియాలో అలాగే కేసుల నుంచి నన్ను బంధ విముక్తురాల్ని చెయ్యండి లోకేష్ అన్న ప్లీజ్ అంటూ ఇప్పుడు sri reddy బెగ్గింగ్ చేస్తూ వేడుకుంటూ ఈ లేఖ రాయడం జరిగింది. నేను ఇంకా ఎవరినైనా సారీ చెప్పడం మర్చిపోతే వారికి కూడా పేరు పేరున నా క్షమాపణలు అడుగుతున్నాను. మూవీ ఫీల్డ్లో ఉన్న వారికి కూడా, చిరంజీవి గారికి, నాగబాబు గారు అందరికీ కూడా నా క్షమాపణలు అంటూ ఈ లేఖలో sri reddy రాయడం జరిగింది. Sri Reddy movie field, Sri Reddy politics అంటూ ఇక్కడ మొత్తం ఆవిడే రాసినట్లుగా చివరిలో మాత్రం షర్మిలక్కకి సునీతక్కకి కూడా నా క్షమాపణలు, నన్ను క్షమించండి మీరు కూడా అంటూ ఇట్లు sri reddy. sri reddy మీద కేసు ఫైల్ అయిన వెంటనే శ్రీరెడ్డికి తత్వం బోధపడినట్లుంది. గతంలో వైసీపీ అండ చూసుకొని మీరు చంద్రబాబు గారి మీద, చంద్రబాబు గారి కుటుంబం మీద, లోకేష్ గారి మీద, లోకేష్ గారి భార్య మీద, అలాగే పవన్ కళ్యాణ్ మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఎటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడారో, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారో sri reddy ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది. ఏది ఏమైనప్పటికీ ఈ పరిస్థితుల నుంచి బయటపడేందుకు sri reddy, కేసుల నుంచి తప్పించుకునేందుకు sri reddy ఈ బహిరంగ లేఖ రాసిందా, లేదంటే నిజంగా భయపడి తన మనసు మార్చుకొని తను చేసినటువంటి తప్పులను తను తెలుసుకొని తన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి, తన బుద్ధిని మార్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ లేఖ రాసిందో తెలియదు. కానీ ఈ లేఖ మాత్రం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా అయితే మారింది. ఈ లేఖ రాసిన దానికి కారణం కూడా లేకపోలేదు. మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులుగా, అలాగే వైసీపీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి కొంతమందిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటాడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వారి వెన్నులో వణుకు మొదలైంది. అందుకే కొంతమంది అయితే పరారీలో ఉన్నారు. sri reddy కూడా 2 రోజుల నుంచి పరారీలో ఉన్నారు. sri reddy జాడ తెలియడం లేదు. sri reddy కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారు అంటూ కూడా కొన్ని వార్తలను మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు లోకేష్ గారిని ఉద్దేశించి sri reddy గారు ఈ లేఖ రాయడం, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నేను మిమ్మల్ని అడుక్కుంటున్నాను, నేను చేసిన తప్పులు నేను తెలుసుకున్నాను, నాకు బుద్ధి వచ్చింది, దయచేసి నా మీద కేసులను ఎత్తివేయండి, నన్ను టార్గెట్గా చేసుకుని ఇంకా ఇబ్బంది పెట్టకండి, నేను మీ జోలికి రాను, దయచేసి మీరు నా మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేపియండి లోకేష్ అన్న అంటూ కూడా sri reddy ఇప్పుడు లోకేష్ గారిని వేడుకుంటున్నారు. నిజంగా sri reddy చేసినటువంటి తప్పులకి ఆవిడ రియలైజ్ అయ్యి ఈ లేఖ రాస్తే ఆవిడని క్షమించినా తప్పులేదు. కానీ ఆవిడ ఈ కేసుల నుంచి తప్పించుకునేందుకే ఇటువంటి లేఖలు మనకి రాస్తే మాత్రం ఆవిడని క్షమించాల్సిన అవసరం లేదు అంటూ కూడా కొంతమంది టీడీపీ కార్యకర్తలు అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.